ఎవరైనా కూడా రాజకీయాల్లో అధికారం వచ్చినప్పుడు వ్యక్తిగతంగా ఎవరైనా కోపం పెట్టుకుంటే ఏమైతుందో జగన్మోహన్ రెడ్డి ఒక కేసు స్టడీ మాకు అటువంటి పనులకు మేం కాకపోతే అవినీతి పెచ్చరిపోయి అధికారాన్ని అడ్డం పెట్టుకుని అడ్డగోలుగా వ్యవహరించినటువంటి పరిస్థితుల్ని మేము అడ్డుకోకపోతే కూడా సామాజిక బాధ్యత లేనట్టు ప్రజలకు సుపరిపాలన అందించలేనటువంటి పరిస్థితులు నెట్టివేయబడతామనే ఆలోచనతోనే మాకు ఇటువంటి ఆలోచనతో ముందుకు పోతున్నాం మీ ఆశీస్సులు ఎప్పుడు మీరు అర్థం మా సహోదయంతో అర్థం చేసుకుని మీ ఆశీస్సులు ఎప్పుడు మాకు ఉండాలని చెప్పేసి కూడా మీరే మా ధైర్యం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా మేము చేసే ప్రతి మంచి పనిలో కూడా పారదర్శకత ఖచ్చితంగా ఉంటుంది నమ్మండి మమ్మల్ని ప్రతి విషయం మిమ్మల్ని పరిగణలోకి తీసుకుని మేము నిర్ణయాలు చేయాలనే ఆలోచనకు వచ్చి పరిపాలన అందించబోతున్నాం వచ్చే ప్రజలకు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేము ఆలోచించేది ఇదే ఎమ్మెల్యేలుగా మీకు అందరికీ చెప్తున్నాం ఏదైతే సబ్ రిజిస్టర్ ఆఫీస్లో అవినీతి పెరిగిపోయింది ప్రైవేట్ ఎంప్లాయీస్ వచ్చేసి అవినీతికి ఆద్యం పోస్తున్నారు వీటన్నిటి కూడా చర్యలు ఉంటాయి వచ్చే రోజు అదే రకంగా స్టాంప్ రైటర్లకు కూడా చెప్తాను మీరు వృత్తిగా స్వీకరించినారు ఈ ఊరు మనల్ అందరినీ అకామిడేట్ చేస్తారు నన్ను ఎమ్మెల్యేగా ఒక రాజకీయ నాయకులు నన్ను అకామిడేట్ చేసింది పాత్రికేయ మిత్రులుగా మిమ్మల్ని అకామిడేట్ చేసింది ఒక సబ్రిస్ట్ ఆఫీసర్ ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళని అకామిడేట్ చేసింది అదే రకంగా స్థానికంగా ఉన్నటువంటి స్టాంప్ రైటర్లకు అడ్వకేట్లకు వాళ్ళకు ఒక వృత్తినిచ్చేసి వాళ్ళని అకామిడేట్ చేసింది ఈ ఊరు బాగుంటే మనం అందరూ బాగుంటామనే ఆలోచన మీరు కూడా రమ్మని చెప్పేసి తెలియజెప్తాను ఎందుకంటే మీరు సరైనటువంటి దిశలో పోవడం లేదు దీని మీద కూడా ఖచ్చితంగా తీవ్రంగానే ఆలోచన చేస్తాం మీరు మారాలా ఏందనేది కూడా మీతోనే మాట్లాడతాను మీ మీద అభియోగాలు పోకున్నాము మీతో చర్చా వేదిక మీతో ఖచ్చితంగా ఏర్పరచుకుంటాను మీరు చేస్తున్న తప్పులు కూడా ఎత్తి చూపిస్తాను మీరు తప్పులు నుంచి నేర్చుకుని ఈ రోజు నుంచి వారం రోజులు టైం ఇస్తాను మీరు ఏం తప్పులు చేస్తున్నారో మీకు తెలుసు ప్రజలలో బాగా చర్చ ఉంది సమాజంలో బాగా చర్చ ఉంది మీరు ఆ తప్పును కరెక్ట్ చేసుకోకపోతే తీవ్రమైనటువంటి చర్యలు కూడా మళ్ళీ నేను చర్చా వేదిక మీద కూడా చెప్తాను దాని తర్వాత కూడా మారకపోతే ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు ఉంటాయి మీ రోజీ రోటీ లాక్కోవడం మా ఉద్దేశం కాదు మీరు ఒక దుష్ప్రచారాన్ని మొదలు పెడతారు ఊరు బాగుండి మనందరినీ అకామిడేట్ చేసింది ఊర్లో ఒక సంతోషకరమైనటువంటి వాతావరణంలో ప్రజలందరూ కూడా గౌరవించేటువంటి వాతావరణంలో పనిచేయాల్సిన బాధ్యత నా దగ్గర నుంచి మొదలు పెడితే వార్డు మెంబర్ వరకు అన్ని వర్గాల వారికి పాతికే మిత్రులు స్టాంప్ రైటర్స్ అడ్వకేట్స్ ఎంప్లాయీస్ కి అందరికి కూడా ఈ బాధ్యత ఉందనేది మీరు మర్చిపోతున్నారు మీ వృత్తిలో మీరు అధికంగా డబ్బులు సంపాదించుకోవడంతో ఎవడన్నా అడ్డొసి వాళ్ళని బెదగొడతారు వాని గురించి చెడ్డతారు ఈ ధోరణి పోవాలి మొన్న షుడ్ హ్యావ్ ద సోషల్ రెస్పాన్సిబిలిటీ మీ దగ్గర లే ఉండడం లేదు అది మీకు ఇంకా వారం పది రోజులు టైం ఉంది ఈ పది రోజుల్లో మేము కూడా గమనిస్తున్నాం ప్రతిదీ గమనిస్తాం నిశ్చితంగా గమనిస్తాను మీకున్న ఇన్ని రోజులు ఉన్న అడ్వాంటేజ్ ఏమంటే నాయకుల దగ్గర ఈ రకమైనటువంటి ఆలోచన ధోరణి రాలే వాళ్ళకు అనుభవం లేక నాకు ఇరవై ఏళ్ళు అనుభవం ఇచ్చింది నాకు బాధ్యత ఇచ్చింది కాబట్టి నేను ఖచ్చితంగా ప్రవర్తిస్తాను మంచి దిశగానే ఆలోచనలు ఉన్నాయి ఆ దిశగానే అందరినీ కలుపుకొని పోతాం తప్పు చేస్తే మాత్రం మీకు అవకాశం ఇస్తాను మారకపోతే మాత్రము ఖచ్చితంగా తీవ్రమైనటువంటి చర్యలు ఉంటాయి తెలంగాణ మున్సిపల్ కమిషనర్ ఆర్టీఓ గారి సమక్షంలోనే మేము ఆలోచన చేసినటువంటి విధి విధానాలు ప్రజలకు తెలియజెప్పడము వ్యాపారస్తులకు తెలియజెప్పడం జరుగుతుంది దీనిలో పారదర్శకత ఖచ్చితంగా మెయింటైన్ అవుతుంది నేను కూడా ఉంటాను లేదు ఇంకో మీటింగ్ ప్రజలతో పెట్టుకోలే చెప్తాను లేదంటే ప్రతి ద్వారా అయినా మీకు తెలియజేస్తాం ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి పరిస్థితి లేదు మేము ప్రజలు ఇక్కడ సంతోషంగా బతకాలనే ఆలోచనతో ఒక పద్ధతిగా బతకాలనే ఆలోచనతోనే మాకు విధానం ఉంటాయి కేవలం కొంతమంది ముఠాగా ఏర్పడి ప్రజలను ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితిని ఉపేక్షించాం మళ్ళీ చెప్తున్నాను ప్రభుత్వ భూముల్ని బాగా చేసినటువంటి వాళ్ళకు కూడా ఉపేక్షించాం ఖచ్చితంగా ట్వంటీ టూ ఏపీ ఉన్నటువంటి భూముల్ని కాపాడుతాము అదే రకంగా అక్రమ లేఅవుట్ల మధ్యలో ఎక్కడైనా ప్రభుత్వ స్థలాలు ఉంటే వాళ్ళు ఏదైనా ప్లాట్ నెంబర్ ఇచ్చిందే కూడా దాన్ని కూడా మేము మ్యాపింగ్ చేసి రిజిస్ట్రేషన్ మాత్రం ఆ ప్రభుత్వ భూముల్లో ఏదైతే మేరకు ఏ విస్తీర్ణం మేరకు వాళ్ళు ప్లాటింగ్ చేసి ఫ్లాట్ నెంబర్లు ఇచ్చినారో వాటిని మేము అదుపులోకి తీసుకుంటాం అవి రిజిస్ట్రేషన్ చల్లవు మిగతా వాళ్ళ భూములు ఎక్కడైనా లేవ అక్రమ లేవట్లు వేసినా కూడా దానికి కావాల్సినటువంటి విధి విధానాలు రూపొందించడం దాన్ని రెగ్యులరేజ్ చేయడానికి కానీ లేదంటే వేరంగ ఏ రంగ రిజిస్ట్రేషన్ చేయాలని ఆలోచన కానీ వచ్చినాము రిజిస్ట్రేషన్ అనేది జరిపేటువంటి ప్రక్రియ మేము పరిగెడలేక తీసుకుంటున్నాం ఎక్కడ దానికి వ్యతిరేకించము కాకపోతే అనేది మొదలైంది ఇందులో భాగంగా గమనిస్తే రైట్ ఫ్రమ్ నైన్టీన్ నైంటీ నైన్ టు టూ థౌజండ్ ఫోర్ ట్వంటీ ఫోర్ ఈ నియోజకవర్గంలో మున్సిపాలిటీ ప్రక్రియ కేవలం నాలుగు మాత్రమే అప్రూవ్డ్ లెవెల్స్ ఎంత దయనీయమైన పరిస్థితులు ఉన్నారో రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ప్రజల్ని ఎంత పెద్ద ఎత్తున మోసం చేసినా ఎంత పెద్ద ఎత్తున మోసపోయినారనేది వాస్తవాలు ప్రజలు కూడా ఆలోచన చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ప్రత్యేకించి ఉద్యోగ ఉద్యోగులు కావచ్చు గౌరవంగా బతుకుతున్నటువంటి ప్రజలు కావచ్చు మీరు అందరికీ విజ్ఞప్తి చేస్తాను ఈ రకమైనటువంటి ధోరణి మన ఊరికి మంచిది కాదు మనం ఎదగడానికి మంచిది కాదు మన బిడ్డలు మంచి జీవన ప్రమాణంతో బతకడానికి కూడా ఇది దోహదపడేటువంటి కాదనేది మీరు గుర్తిరగాలని చెప్పేసి మా ఆలోచన అంతకుమించి మాకు ఎవరి మీద వ్యక్తిగతంగా కోపం పెట్టుకును ఎవరైనా కూడా రాజకీయాల్లో అధికారం వచ్చినప్పుడు వ్యక్తిగతంగా ఎవరైనా కోపం పెట్టుకుంటే ఏమైతుందో జగన్మోహన్ రెడ్డి ఒక కేసులేదు మాకు అటువంటి పనులకు మేము కాకపోతే అవినీతి పెచ్చగిలిపోయి అధికారాన్ని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా వ్యవహరించినటువంటి పరిస్థితుల్ని మేము అడ్డుకోకపోతే కూడా సామాజిక బాధ్యత లేనట్టు ప్రజలకు సుపరిపాలన అందించలేనటువంటి పరిస్థితులు ఏమి ఎట్టువేయబడతామనే ఆలోచనతోనే మాకు ఇటువంటి ఆలోచనతో ముందుకు పోతాను మీ ఆశీస్సులు ఎప్పుడు మీరు అర్థం మా సహోదయం అర్థం చేసుకొని మీ ఆశీస్సులు ఎప్పుడు మాకు ఉండాలని చెప్పేసి కూడా మీరే మా ధైర్యం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను మేము చేసే ప్రతి మంచి పనిలో కూడా పారదర్శకత ఖచ్చితంగా ఉంటుంది నమ్మండి ప్రతి విషయం మిమ్మల్ని పరిగణలోకి తీసుకునించినటువంటి పరిస్థితుల్ని మేము అడ్డుకోకపోతే కూడా సామాజిక బాధ్యత లేనట్టు ప్రజలకు సుపరిపాలన అందించలేనటువంటి పరిస్థితులు ఏమి ఎక్కువ ఆలోచనతోనే మాకు ఇటువంటి ఆలోచనతో ముందుకు పోతున్నాం మీ ఆశీస్సులు ఎప్పుడు మీరు అర్థం మా సహోదయం అర్థం చేసుకొని మీ ఆశీస్సులు ఎప్పుడు మాకు ఉండాలని చెప్పేసి కూడా మీరే మా ధైర్యం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను మేము చేసే ప్రతి మంచి పనిలో కూడా పారదర్శకత ఖచ్చితంగా ఉంటుంది నమ్మండి మేము ప్రతి విషయం మిమ్మల్ని పరిగణలోకి తీసుకుని మేము నిర్ణయాలు చేయాలనే ఆలోచనకు వచ్చి పరిపాలన పెట్టబోటాం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మేము ఆలోచించే ఏమీ లేదు మీకు అందరికీ చెప్తున్నాం ఏదైతే సబ్ రిజిస్టర్ ఆఫీసులో అవినీతి పెరిగిపోయింది ప్రైవేట్ ఎంప్లాయీస్ వచ్చేసి అవినీతికి ఆద్యం పోస్తున్నాయి వీటన్నిటికన్నా చర్యలు ఉంటాయి చదువు అదే రకంగా స్టాంప్ రైటర్లు కూడా చెప్తాం మీరు వృత్తిగా స్వీకరించినారు ఈ ఊరు మనందరినీ అకామిడేట్ చేస్తున్నారు ఒక ఎమ్మెల్యేగా రాజకీయ నాయకులు నన్ను అకామిడేట్ చేసింది పాతికే మిత్రులుగా మిమ్మల్ని అకామిడేట్ చేసింది ఒక సబ్ రిజిస్టర్ ఆఫీసర్ ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళని అకామిడేట్ చేసింది అదే రకంగా స్థానికంగా ఉన్నటువంటి స్టాంప్ రైటర్లకు అడ్వకేట్లకు వాళ్ళకు ఒక వృత్తినిచ్చేసి వాళ్ళని అకామిడేట్ చేసింది ఈ ఊరు బాగుంటే మనం అందరం బాగుంటామనే ఆలోచన మీరు కూడా రమ్మని చెప్పేసి తెలియజేస్తాను ఎందుకంటే మీరు సరైనటువంటి దిశలో పోవడం లేదు దీని మీద కూడా ఖచ్చితంగా తీవ్రంగానే ఆలోచన చేస్తాం మీరు మారల ఏందనేది కూడా మీతోనే మాట్లాడతాను మీ మీద అభియోగాల కోప మీతో చర్చా వేదిక మీతో ఖచ్చితంగా ఏర్పరచుకుంటాను మీరు చేస్తున్న తప్పుని కూడా ఎత్తి చూపిస్తాను మీరు తప్పుల నుంచి నేర్చుకుని ఈ రోజు నుంచి వారం రోజులు టైం ఇస్తాను మీరు ఏం తప్పులు చేస్తున్నారో మీకు తెలుసు ప్రజలలో బాగా చర్చ ఉంది సమాజంలో బాగా చర్చ ఉంది మీరు ఆ తప్పును కరెక్ట్ చేసుకోకపోతే తీవ్రమైనటువంటి చర్యలు కూడా మళ్ళీ నేను చర్చ దాని తర్వాత కూడా మారకపోతే ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు ఉంటాయి మీరు రోజీ రోటీ లాక్కోవడం నా ఉద్దేశం కాదు మీరు ఒక దుష్ప్రచారాన్ని మొదలుపెట్టారు ఊరు బాగుండి మనందరిని అకామిడేట్ చేసింది ఊర్లో ఒక సంతోషకరమైనటువంటి వాతావరణంలో ప్రజలందరూ కూడా గౌరవించేటువంటి వాతావరణంలో పనిచేయాల్సిన బాధ్యత నా దగ్గర నుంచి మొదలు పెడితే వార్డు మెంబర్ వరకు అన్ని వర్గాల వారికి పాత్రిక ఏజెంట్లు స్టాంప్ రైటర్సు అడ్వకేట్సు కి అందరికి కూడా ఈ బాధ్యత ఉందనేది మేము మర్చిపోతాము మీ వృత్తిలో మీరు అధికంగా డబ్బులు సంపాదించుకోవడంలో ఎవడన్నా అడ్డొస్తే వాళ్ళని బద్ర పడతారు వాళ్ళకి గురించి అనమాట ఇదివరకు పోవాలన్న సోషల్ రెస్పాన్సిబిలిటీ మీ దగ్గర లే ఉండడం లేదు మీకు ఇంకా టైం ఉంది ఈ పది రోజుల్లో మేము కూడా గమనిస్తాం ప్రతిదీ గమనిస్తాను నిశితంగా గమనిస్తాను మీకున్న ఇంకోలు ఉన్న అడ్వాంటేజ్ ఏమంటే నాయకుల దగ్గర ఈ రకమైనటువంటి మీ దగ్గర లేవ ఉండడం లేదు మీకు ఇంకా వారంత అదుపులో టైం ఉంది ఈ పది రోజుల్లో మేము కూడా గమనిస్తాం ప్రతిదీ గమనిస్తాను నిశ్చితంగా గమనిస్తాను మీకున్న ఇంకోలు ఉన్న అడ్వాంటేజ్ ఏమంటే నాయకుల దగ్గర ఈ రకమైనటువంటి ఆలోచన తోని రాలే వాళ్ళకి అనుభవం లేక నాకు ఇరవై వేల అనుభవం ఇచ్చింది నాకు బాధ్యత ఇచ్చింది కాబట్టి నేను ఖచ్చితంగా ప్రవర్తిస్తాను మంచి దిశగా నా ఆలోచనలు ఉన్నాయి ఆ దిశగానే అందరినీ కలుపుకొని పోతాం తప్పు చేస్తే మాత్రం మీకు అవకాశం ఇస్తాను మారకపోతే మాత్రం ఖచ్చితంగా తీవ్రమైనటువంటి చర్యలు ఉన్నాయి చట్టానికి మీరు అతిథులు కాదు నేను అతిథులు కాదు అదే రకంగా చెప్తాను కొంతమంది రాజకీయ పార్టీలను రక్తం పెట్టుకున్నాను అక్రమ వ్యాపారాలు చేసినారు ఇప్పటికీ చలామాణ అవుతున్నాను మేము ప్రభుత్వ భూముల్లో ఎంత అయితే కఠినంగా పోతున్నామో ఇంకా మా కూటమిలో కావచ్చు మా పార్టీలో కావచ్చు లేదంటే వైసీపీ పార్టీలో కావచ్చు అన్ని పార్టీలు కూడా ఇంకా కొద్ది ఉన్నారు మా అనుకూల పార్టీ వాళ్ళకు కూడా చెప్తాను ఐ డోంట్ వాంట్ నేమ్ ఎని బడి రా ఎన్నిబడి స్నేహం నేను ఎవరి పేరు మాట్లాడదలుచుకోవచ్చు నా దగ్గర నేను చెప్పే సందేశం ఎవరికి చేరాలో అలా చేరుతుంది ఇంకా ముగ్గురు నలుగురు ఉన్నారు ఈ ముగ్గురు నలుగురు కూడా హెచ్చరిస్తాను మీరు ఏమైనా చట్టానికి అతీతులు లేదు రాజకీయాలను అడ్డం పెట్టుకొని పార్టీని అడ్డం పెట్టుకుంటే ఆ పార్టీ మా కూటంలో ఉన్నటువంటి మిత్ర మిత్రపక్ష పార్టీ వాళ్ళకు కూడా చెప్తున్నాను సంబంధిత ఇన్ఛార్జ్లు దయచేసి మీ వాళ్ళని కంట్రోల్లో పెట్టుకోండి మా వాళ్ళని కూడా నేను కంట్రోల్లో పెడతాను కఠినంగా నేను వ్యవహరిస్తాను మొదటగా క్రమశిక్షణ అనేది మనతోనే మొదలు కావాలా రాజకీయ పార్టీ నాయకులతోనే మొదలు కావాలా మాకున్న ఇన్పుట్స్ మాకున్నాయి గా ఉన్నాయి ఇట్ ఈస్ అ డాక్యుమెంట్ ఒక్కసారి ప్రభుత్వ భూమిలో పట్టాల మోసాలు ఉన్నాయంటే ఖచ్చితంగా ఇట్ ఈస్ అ డాక్యుమెంట్ వీ కెనాట్ డినై ఎవిడెన్స్ ఏదో వ్యక్తిగతంగా కక్ష పెట్టుకున్నారని మీరు నిందలేసినా ప్రజలు నమ్మరు సమాజం నమ్మరు నేను చేసే ప్రతి పని కూడా మళ్ళీ ప్రజల మధ్యకి పోయే తెలియజెప్పేటువంటి కార్యక్రమం ఉంటుంది మీరు బెదల కొడితే పరిపడే పరిస్థితిలో రాజకీయం అనేది ఊరు పెట్టిన భిక్ష మనకందరికీ ఊర్లో ప్రజలు నమ్మితే నాయకులైన ప్రజల వాక్ కోసం ఆలోచన చేయాల్సిన బాధ్యత మనకి ఇచ్చినారు కస్టోడియన్స్ ఆఫ్ ద పీపుల్ కస్టోడియన్స్ ఆఫ్ ద గవర్నమెంట్ ప్రాపర్టీ ఆ బాధ్యత మర్చిపోతారు రాజకీయం అంటే అధికారం వస్తానే అడ్డగోలుగా భూములు కొట్టేయమనేది ఊరు పెట్టిన భిక్ష అందరికీ ఊర్లో ప్రజలు నమ్మితే నాయకులైన ప్రజల వాళ్ళ కోసం ఆలోచన చేయాల్సిన బాధ్యత మనకి ఇచ్చిన కస్టోడియన్స్ ఆఫ్ ద పీపుల్ కస్టోడియన్స్ ఆఫ్ ద గవర్నమెంట్ ప్రాపర్టీ ఆ బాధ్యత మర్చిపోతారు రాజకీయం అంటే అధికారం వస్తానే అడ్డగోలుగా భూములు కొట్టడం కాదు ఖచ్చితంగా మళ్ళీ చెప్తున్నా ఏ పార్టీలో నాయకులైన చట్టానికి అధీతం కాదు వచ్చే రోజుల్లో మా చర్యలు ఇంకా కఠినతరంగానే ఉంటాయి ట్వంటీ టూ ఇయర్ కానీ ప్రభుత్వ భూములకు కానీ లేదా ఉన్నటువంటి అక్రమ లేక ఉండేటువంటి వాళ్ళకు కానీ వీఆర్ వెయిటింగ్ ఫర్ ద ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అది చట్టం రూపేన వచ్చేంత వరకు కూడా మేము మీద కేసు పెట్టం ఎవరైనా రిలాక్స్ అయిపోయి అయిపోయింది మాకు బెయిల్ దొరికింది అనుకుంటున్నారేమో వీఆర్ అవేటింగ్ కఠినంగా వ్యవహరించాలని వీఆర్ అవేటింగ్ యాక్ట్ వన్స్ ఈజ్ రిలీజ్డ్ బీ కేర్ఫుల్ సినిమా మొల్ అవుతుంది మీరేం పారిపో మీరేమైనా ఇంకా సురక్షితమైనటువంటి ప్రదేశాలకి వెళ్ళిపోయినామనే మనం భావనలో ఉన్నారేమో చాలా టఫ్గా ఉంటాను వచ్చే రోజుల్లో వచ్చే ముప్పై సంవత్సరాలు మేము చేసేటువంటి చర్యలు ఈ ఊర్లో ఒక పద్ధతిని ఒక సాంప్రదాయాన్ని నెలకొల్పే విధంగానే మా చర్యలు ఉంటాయి ఎవరైనా ముక్కుకోవాలంటే ప్రభుత్వ భూములు కానీ లేదు దౌర్జన్యం చేయాలంటే రౌడిజం చేయాలంటే భయపడే విధంగానే మా చర్యలు ఉంటాయి కాబట్టి అందరికీ చెప్తాను ప్రజలకి మీ వరకు మీ ఆస్తులు నిజమైనటువంటి ఆస్తులు కానీ లేదంటే తెలియక మీరు గతంలో చేసిన పొరపాట్ల పైన కొనుక్కున్నటువంటి ఆస్తులు కానీ విఆర్ గెటింగ్ ద రెవెన్యూ ఫర్ ద మున్సిపాలిటీ ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం ఏదైతే ఉందో మీరు కొల్లగొట్టినటువంటి పరిస్థితుల్లో ఆదాయం వచ్చే దిశగానే మేము విధి విధానాలు రూపొందించి మీరు రిజిస్ట్రేషన్ చేసుకునే విసులుబాటు కల్పించబోతున్నాం అనేది వాస్తవం కాబట్టి మాకు ఏదన్నా రేపు రోజు మీటింగ్ లేదని యాంగ్ పెట్టుకోతుంది మేము మీకు ప్రోగానే ఉన్నాం మీకు ఫెసిలిటేట్ చేయాలని ఉన్నాం వెసులుబాటు చేయాలని ఉన్నాం ప్రజలు కూడా చెప్తున్నాం మీకు ఎవరికైనా అధికారిక లంచ వచ్చిన రాజకీయ నాయకుడికి లంచకొచ్చిన అది మీ తప్పిదమవుతుంది మీకు అటువంటిది ఏదన్నా ఎవరైనా అడిగితే మా దృష్టికి తీసుకోవాలి మున్సిపాలిటీలో కూడా అలిగేషన్స్ వస్తాయి ఏ అధికారైనా డబ్బులు తీసుకోలేదు డబ్బులు డిమాండ్ చేస్తే మా దృష్టికి తీసుకురా మేము సరి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం వాళ్ళని దండించడానికి సిద్ధంగా ఉన్నా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం కఠినమైన చర్యలు అవసరమైతే మంది అధికారులు దానికి కూడా సిద్ధంగా ఉన్నాం చాలా సీరియస్గా వార్ చేస్తాం అధికారులు ప్రజల మీద పడిపోయేసి వ్యవస్థ మీద పడిపోయేసి ఇక్కడ ప్రజలను ఇబ్బంది పెడితే మాత్రం మోర్చుకునేటువంటి పరిస్థితులు ఉండవని కూడా హెచ్చరిస్తాం